Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ వెళ్తున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్, తక్కువ తిరిగిన వెహికల్ తీసుకురావడం జరిగింది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017 మార్చి బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017 మార్చి బండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,500 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు 2023 మార్చిలో 40,000కైతే సర్వీస్ అయింది. దాని తర్వాత సర్వీస్కి అయితే వెళ్ళలేదు. 10,000 కిలోమీటర్లు ఒకసారి సర్వీస్ అయితే చేపించుకోవాల్సి వస్తుంది. ఇంకా 10,000 కాలేదు కాబట్టి ఇంకా సర్వీస్కి అయితే వెళ్ళలేదు. 48,500 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్, లోపల ఇంజన్ మొత్తం చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా జావు. బస్ అవి ఫోన్ దగ్గర. ఈ టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది ఫ్రంట్ బాన్లెట్ పట్టి, బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు మీకు. మళ్ళీ ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా ఉంటుంది. మీకు యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపిస్తున్నాను. సార్ చూడొచ్చండి. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. హెడ్ లైట్ల మీద, ప్రతి దాని మీద కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి. ఒరిజినల్ బండి, నాన్ యాక్సిడెంటల్ బండి. ఎక్కడ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉందండి. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ కూడా. మీరు టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే మీకు ఒక 70% వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ అనేది 70% వరకు టైర్ కండిషన్ అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నైతే ఒక 50% వరకు టైర్ కండిషన్ ఉందండి. టైర్లు చూసుకున్నట్లయితే 2017 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు మీ దగ్గర ఉన్న షోరూమ్ అయితే వెళ్ళి సర్వీస్ హిస్టరీ చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system కూడా ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అవుతున్నాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. హై ఎండ్ మోడల్ కాబట్టి దీనిలో క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. 48,000 తిరిగిందండి, 48,500. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ది. ఆటోమేటిక్ ఏసీ ఉంది. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ ఏసీ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, చాలా క్లియర్గా అయితే ఉంది రివర్స్ కెమెరా కూడా. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఇంకా లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. ఇంకా బండి వాషింగ్ అయితే చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది బండి. యాజ్ it is మేము కస్టమర్ కండిషన్లో బండి అయితే చూపిస్తున్నాను మీకు. బండి మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కనిపించి కనపడినట్టు. అది డ్రై క్లీనింగ్, రబ్బింగ్ చేయించున్నామంటే వెళ్ళిపోతాయి. ఒకసారి చూడొచ్చు మీరు, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. కస్టమర్ బండి కాబట్టి మీకు ఇట్లే ఇదే విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి, చాలా నీట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే చాలా కంఫర్ట్గా అయితే ఉంది బ్రీజా వెహికల్స్కి. డిక్కీ స్పేస్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. చూసుకోవచ్చు మీరు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. 100% original vehicle, non accidental vehicle. చూడొచ్చండి కంపెనీ పంచింగ్ ఏ విధంగా అనేది కూడా. మీ డిక్కీ లోపల చూసుకున్నట్లయితే ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. మీకు స్టెప్నీ టైర్ కూడా మీకు ఒక 60% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు, స్టెప్నీ టైర్ కూడా ఎంత పర్సెంట్ ఉంది అనేది కూడా చూసుకోవచ్చు. అన్ని టైర్స్ ఒక 50% వరకు టైర్ కండిషన్ అయితే ఉంది. మీకు మొత్తం ప్రతిదీ కూడా చూపిస్తున్నాను మీకు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. నేను ఇవి కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇవన్నీ ఇంకా డ్రై క్లీనింగ్, రబ్బింగ్ అవన్నీ చేపించినామంటే నీట్గా చాలా వరకు అయితే రిమూవ్ అయిపోతాయి స్క్రాచెస్ మొత్తం. బండి నీట్గా అయితే కనపడుతుంది. భయ్యా మొబైల్ పకడతా, थोड़ा మొబైల్ పకడో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. 2017 model మారుతి సుజుకి vitara Breezza ZDI plus variant, top end model అండి. First owner vehicle, front glass అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,500 తిరిగింది. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 2023 జనవరి 3వ తేదీకి ఈ వెహికల్ సర్వీస్ అనేది 40,000కైతే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ 40 48,500 అవుతుంది. ఒరిజినల్ రీడింగ్ అంటే మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ వాళ్ళ పేరు మీద డైరెక్ట్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టిస్తారు వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. Non accidental vehicle, 100% original vehicle. Tyre చూసుకునేది మీకు 50 to 60% tyre condition అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదు. వాష్ చేసిన ఇంకా చాలా నీట్గా అయితే కనపడుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.